దేవ తండ్రి, అతి తొందరలో దేవా తండ్రి ఎలక్షన్స్ రాబోతున్నాయి ప్రభా. మా దేశానికి నీ చిత్తమైతే ఎవరైతే ఉన్నారో రాజా తండ్రి దేవా, మేమైతే దేవా నిర్ణయించుకోలేకపోతున్నామేమో కానీ మంచి నాయకుడిని దయచేయమని అడుగుతున్నాను ప్రభా.
అవును. జీసస్. అవును. ఆమేన్.
మంచి దేవ న్యాయ దేవ నాయకుడిని, అది దేవ అధికారిని దేవ ఏర్పాటు చేయండి ప్రభా.
హల్లెలూయా. Amen, Lord Jesus.
ఏసై, నీ బిడ్డలందరికీ న్యాయం జరిపించలాగా రాజా, నీ బిడ్డలకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే వ్యక్తులు రాజా దయచేయమని అడుగుతున్నాను.
Hallelujah. దయచేయండి.
ముఖ్యంగా దేవా తండ్రి, మేమైతే నిన్ను ప్రార్థిస్తున్నాం. ఎంతో మందిని రాజా దేవ చేయాలో చేయకుండా అడ్డగించాలని చూస్తున్న వారు అందరూ దేవ అణగద్రొక్కి రాజా మీ ప్రార్థనలకు అడ్డంకి చేయలేని ఒక నాయకుని ఏర్పాటు చేయమని రాజా బ్రతిమలాడుకుంటున్నాను.
అవును రాజు. Yes, Lord Almighty. అవును తండ్రి. ఆమేన్. ఆమేన్.
ఆ నాయకుని దేవ తీసుకు వాళ్ళ హృదయాలు మార్పులకు కృప చూపించమని బ్రతిమలాడుకుంటున్నాను నా తండ్రి.
ఆమేన్. ఆమేన్.
ఏసే, అవును ఏసే, ఆ దేవా తండ్రి కొట్టివేయండి ప్రభా, బంధించమని బ్రతిమలాడుకుంటున్నాను నా తండ్రి.
హల్లెలూయా. జీసస్.
నీ చిత్తమైన వ్యక్తి రాజా తండ్రి అధికారంలోకి వచ్చుటకు సహాయం దయచేయమని బ్రతిమలాడుకుంటున్నాను నా తండ్రి.
హల్లెలూయా.
అటు విధంగా దేవా అటు మరణాలన్నీ కొట్టివేయమని అడుగుచున్నాను ప్రభా.
వచ్చి.
దేవా తండ్రి, అటు ఎందుకు మరణిస్తున్నారో రాజా తండ్రి, వారు అందరినీ నీ చేతులకు అప్పగిస్తుంది రాజా, నీ కృప చూపించండి ప్రభా.
ఆమేన్. ఆమేన్.
దేవా తండ్రి, కుటుంబాల్లో రాజా అనేక మంది రాజా కుటుంబీకులను కోల్పోతున్నారు, ఎంత దుఃఖంలో వేదనలో పడిపోతున్నారో ప్రభా.
Lord Almighty.
నీవే ఆదరించి ఆదుకోమని బ్రతిమలాడుకుంటున్నాను. ప్రతి ఒక్క చుట్టూ నీ కంచె వేయమని బ్రతిమలాడుకుంటున్నాను నా ప్రియ ప్రభా.
అవును రాజు.
నీకే స్తుతి స్తోత్రములు రాజా.
అవును.
నజరేతుడా నీకు వేలాది వందనాలు రాజా. యాక్సిడెంట్లు అయినా జరుగుతున్న రోడ్డు మార్గాల్లో రాజా రాకపోకలను కాపుదలవండి ప్రభా. ప్రయాణం చుట్టూ నీ కంచె వేయండి. ఆకాశ మార్గమైన, నీటి మార్గమైన, రైలు మార్గమైన, రోడ్డు మార్గమైన ప్రతి ఒక్క మార్గం చుట్టూ నీ కంచెమైన అడుగుచున్నాను ప్రభా.
అవును.
దేవా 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 తండ్రి యేసు తండ్రి, గ్యాస్ రిపేర్, గ్యాస్ వల్ల వచ్చే దేవా తండ్రి, దేవ కరెంటు వల్ల వచ్చే ప్రతి ఒక్క ఇబ్బందికరమైన రాజా తండ్రి పరిస్థితులు కొట్టివేయండి.
ఆమేన్. జీసస్.
ప్రతి ఒక్క విధమైన ప్రమాదాలు కొట్టివేయమని బ్రతిమలాడుకుంటున్నాను దేవా.
ఆమేన్.
చంటిపిల్లలు మొదలుకొని ముసలి వారి వరకు ప్రతి ఒక్కరిని పేరు పైన దీవించండి, ఆశీర్వదించండి.
దీవించు.
ప్రతి ఒక్కరికి కావాల్సిన ఆరోగ్యమును, బలమును, శక్తిని దేవా, జ్ఞానమును, బుద్ధిని, తెలివిని అనుగ్రహించి నీవే మహిమ పొందుకోమని బ్రతిమలాడుకుంటున్నాను నా తండ్రి. నీకే వందనాలు ప్రభా తండ్రి యేసే. అవును దేవా తండ్రి యేసే, నీకే వంద వందనాలు వందనాలు రాజా తండ్రి.
అవును.
మా బంధువులకి రాజా, మా మిత్రులు, మా స్నేహితులు, మా చుట్టుపక్కల ఉన్న వారందరినీ కాపాడి దీవించి ఆశీర్వదించమని బ్రతిమలాడుకుంటున్న ప్రతి ఒక్కరిని చేతులకు అప్పగిస్తుంది. నీవే మహిమ పొందుకోమని వేడుకుంటున్నాను దేవా. అవును యేసయ్య, మా కుటుంబాల్లో లేని వారికి రక్షణ దయచేయండి ప్రభా.
హల్లెలూయా.
మా బంధువుల్లో రక్షణ లేని వారికి రక్షణ అనుగ్రహించమని బ్రతిమలాడుకుంటున్నాను ప్రభా.
ఆమేన్.
మా ఇరుగు పొరుగు వారు కూడా రాజా, మా చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా రాజా, రాజా మా వీరులు అందరూ కూడా రాజా నీ రక్షణ ఆనందం కలిగి ఉండాలి ప్రభా.
దర్శించు.
దేవా, నీవే నిజ రక్షకుడు అని ఎరిగి రాజా నీ నామాన్ని ఘనపరిచే వారుగా వాళ్ళు సిద్ధపాటు చేయమని బ్రతిమలాడుకుంటున్నాం. మా చుట్టూ నీ రక్త కంచెను వెయ్యండి ప్రభా.
ఆమేన్.
ఈ రోజు ఒక ఇంట్లో, ఈ రెండింట్లో కాదు ప్రభా, వీధంతా కలిసి నిన్ను మహిమపరచాలి ప్రభా.
ఆమేన్.
నీ వీధంతా కలిసి దేవా నీ నామాన్ని ఘనప.